జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. చతుర్థ స్కందంలో ఉన్నాము. ధ్రువుడు భగవంతుణ్ణి స్తుతిస్తాడు. ఆ తరువాత ధ్రువుని మనసులో తృప్తి ఉండదు. ఎందుకో ఆ ఘట్టాన్ని మనము చూస్తున్నాము. అదేవిధంగా మరియు ధ్రువుడు మరలా తన పురానికి వచ్చి ఎలా పాలిస్తాడో ఆ ఘట్టాన్ని కూడా ఈరోజు చూద్దాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ధ్రువుడు విచారిస్తున్నాడు. ఇంద్రియాలను జయించిన వారు మహానుభావులు అయిన సనక సనందనాదులు అనేక జన్మలలో సముపార్జించుకున్న యోగ సమాధి శక్తి చేత ఎవ్వని పాదపద్మాన్ని చెదరని భక్తితో దర్శించగలుగుతున్నారో ఆ మహాత్ముణ్ణి, పరమేశ్వరుణ్ణి, ఈశ్వరుణ్ణి, అవికారుణ్ణి, అమేయుణ్ణి అంటే ఏ విధమైన పరిమితులకు లొంగనివాడు, అజేయుణ్ణి, సృష్టికార్దుడైన పరమేశ్వరుణ్ణి ఆరు మాసాల పాటు భజించి ఆ పరమాత్మ పాద పద్మాల ఛాయలో రక్షణ పొంది కూడా భేదబుద్ధిని వదిలిపెట్టలేకపోయాను. అయ్యో, ఇటువంటి భాగ్య విహీనుడైన నేను జనన మరణాశకుడైన పరమేశ్వరుణ్ణి, అంటే జనన మరణాలను జయించినటువంటి ఆ పరమేశ్వరుణ్ణి దర్శించి కూడా నశ్వరమైన కోరికలనే కోరుకొను కోరుకున్నాను. ఇటువంటి దౌర్భాగ్యుడు ఎక్కడైనా ఉంటాడా? తమ స్థానం కంటే ఉన్నత స్థానాన్ని పొందుతానేమోనని సహించలేని దేవతల వలన నా మనస్సు కలుషితమై ఉంటుంది. లేకుంటే ఇలా మోక్షాన్ని కోరకుండా ఉన్నత స్థితిని కోరుకుంటానా? ఆనాడు నారదుడన్న మాటలే నిజమయ్యాయి. అతని మాట వినకుండా అల్పుడనయ్యాను. స్వప్నావస్థలో ఉన్నవాడు దైవ మాయచేత భిన్న దర్శనుడు అవుతాడు. ఇతరులను నాకన్నా వేరుగా చూసే ఇటువంటి భిన్న దర్శనంతో నారాయణులో తాదాత్మ్యమై అభేద భావాన్ని పొందలేకపోయాను. అద్వితీయుణ్ణి అయినప్పటికీ సోదరుడినే శత్రువుగా కల్పించుకొని దుఃఖాన్ని పొంది జగతికి ఆత్మ అయిన వాణ్ణి, సానుకూలంగా వరాలిచ్చేవాణ్ణి, సంసారబంధ నాశకుణ్ణి ఈ నశ్వరమైన వరాన్ని కోరుకున్నాను. ఈ కోరుకోవటం కాలం తీరిన వాడికి పోసే ఔషధం లాంటిది. మోక్షాన్ని ప్రసాదించే పరాత్పరుడు ప్రత్యక్షమయ్యి ప్రసన్నతతో వరాన్ని కోరుకోమంటే ధనహీనుడు రాజు దర్శనం చేసి వరి పొట్టును ఇప్పించమని కోరినట్లు నేను ఈ సంసార బంధాన్ని కోరుకున్నాను. నాలాంటి మూడులు ఈ భూమి మీద ఎవరు ఉంటారు?
నిష్కామంగా ఆచరిస్తే కర్మ మోక్ష సాధనం. మన పరమావధి భగవంతుడు. ఆయన సాక్షాత్కారమే మానవ జీవితానికి పరమ ప్రయోజనం. సాధననే సాధ్యంగా భ్రమించవద్దని, మార్గంలో ప్రారంభ దశని పరమావధిగా భావించవద్దని పదే పదే చెబుతూ ఉన్నాను. కర్మే జీవిత పరమావధని, పరమ పురుషార్థమని ఎన్నడూ భావించకు. భగవద్ భక్తి కోసం ప్రార్థించండి. భగవంతుని దర్శించే మహాభాగ్యం మీకు కలుగుతుందని అనుకోండి. అప్పుడు ఆయనను మీరు దేనికోసం ప్రార్థిస్తారు? వైద్యశాలలు, చెరువులు, నూతులు, బాటలు, ధర్మశాలలు మొదలైన వాటి కోసం మీరు అతన్ని అర్థిస్తారా? నా మాట వినండి. ఇవన్నీ మనము భగవంతుణ్ణి దర్శించినంతవరకే మనకు వాస్తవాలు. కానీ మనకు ఒక్కసారి భగవద్ దర్శన భాగ్యం లభించిన పక్షంలో వీటన్నింటినీ యథార్థ స్థితిలో క్షణికంగా స్వప్నతుల్యంగా కాంచుతాము. అప్పుడు మనము వికాస నిమిత్తము, నిజ్ఞానమై నిజమైన జ్ఞానం నిమిత్తము, ఉత్తమ భక్తి నిమిత్తము ఏది నరుడికి నారాయణుని పొందిస్తుందో, ఏ నారాయణుడు సచ్చిదానందమయుడని చెప్పవచ్చో, ఏది ఎలాంటి ఏది ఎలాంటి నారాయణుడికి మనము నిజమైన పుత్రులమని గ్రహింపచేస్తుందో అటువంటి భక్తి నిమిత్తమై ప్రార్థిద్దామని శ్రీరామకృష్ణ పరమహంస అంటారు. ఇప్పుడు ధ్రువుడు మరలా తన పురమునకు వచ్చుట. ధ్రువుడు చింతించాడని మైత్రేయ మహాముని విదురునికి చెబుతూ, కమనీయమైన శ్రీహరి పాదరేణువులతో అలంకరింపబడిన శరీరం కలవారు యాదృచ్ఛికంగా లభించేదానికి తృప్తిపడుతూ ఆనందిస్తారు. మీ వంటి వారు భగవత్పాద దాస్యం తప్ప ఇతరాన్ని పొరపాటును కూడా కోరుకోరు. శ్రీహరి అనుగ్రహాన్ని పొందిన ధ్రువ కుమారుడు వస్తున్నాడన్న వార్త చారుల ద్వారా విని ఉత్తానపాదుడు మదిలో ఈ విధంగా తలచాడు. చనిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి రావటమా? ఇటువంటి వార్తలు ఎక్కడైనా ఉన్నాయా? నిర్భాగ్యుడైన నాకు శుభాలు ఎలా సిద్ధిస్తాయి అని ముందు నమ్మలేదు. కానీ నారదుడు నీ కొడుకు తొందరలోనే తిరిగి వస్తాడు అని చెప్పిన మాటల్ని మదిలో తలచి కృతకృత్యుడైనట్లు భావించాడు. తన పుత్రుడు వస్తున్నాడని చెప్పిన చారునికి ధనాన్ని, ముత్యాల హారాన్ని మనపూర్తిగా ఇచ్చాడు. కొడుకుని చూడాలని సంతోషంతో కూడిన ఉత్సాహం మదిలో పొంగింది. అలవిమాలిన జాతి గుర్రాల్ని పూంచిన బంగారు రథాన్ని ఎక్కి బ్రాహ్మణులు, కుల పెద్దలు, బంధుజనులు, అమాత్యులు చుట్టిరాగా వేద అధ్యయన ఘోషలు, బాకాల శబ్దాలు, శంఖనాదాలు, కాహల వాద్యాల విశేష రవాలు, వేణునాదాలు వ్యాపించగా అలంకరించుకున్న సురుచి సునీతులు పల్లకీలనెక్కి రాగా సురుచి సంతానమైన ఉత్తముడు ముందు నడవగా మహావైభవంతో వడివడిగా నడుస్తూ తన నగరాన్ని నుండి బయటకు వచ్చి ధ్రువుని కోసం వెళుతున్న ఉత్తానపాదునికి ఆ నగరపు సమీపంలోని ఉపవనం చెంతకు వస్తున్న ధ్రువకుమారుడు కనిపించాడు.
ఉత్తానపాదుడు కొడుకును చూచినంతనే ప్రేమ తొణికిసలాడగా తొట్రుపాటుతో రథాన్ని దిగాడు. రమా మనోహరుని చరణ కమలాలను సేవించి పాపాల్ని పోగొట్టుకున్నవాడు, ఈశ్వరుణ్ణి కరుణా కటాక్షాలతో కోరికలన్నీ తీరినవాడు అయిన ధ్రువుని చెంతకు వెళ్ళి ప్రేమతో పులకించిన సంతోషంతో కొడుకును బిగి కౌగిలిలో బంధించాడు. ముఖాన్ని నిమిరాడు, శిరస్సును ముద్దాడాడు, గడ్డాన్ని పునికాడు, ఆనంద బాష్పాలతో అభిషేకించి ఆశీర్వదించాడు. జనకుని ఆశీర్వచనాన్ని పొంది సంతోషంతో తన నుదురు సోకేటట్లు తండ్రి పాదాలపై పడి భక్తితో మొక్కాడు. ఆ తరువాత సజ్జనులలో శ్రేష్ఠుడైన ధ్రువుడు భక్తితో తల్లులకు నమస్కరించాడు. సురుచి తనకు నమస్కరించవచ్చిన ధ్రువుణ్ణి లేవనెత్తి నవ్వు ముఖంతో ఎత్తుకొని కౌగిట చేర్చుకుంది. ఆనందంతో పొంగిపోతున్న గద్గద కంఠంతో చిరాయుగా జీవించమని ఆశీర్వదించింది. భగవంతుని కృపకు పాత్రుడైన వాని చెంతకు అందరూ తాముగా పల్లపు ప్రదేశానికి నీరు చేరినట్లు చేరిపోతారు. అందుకే సురుచి గతాన్ని స్మరించక ధ్రువుణ్ణి గౌరవించింది. విష్ణు భక్తులు పవిత్రులు, వారి పట్ల ఎవరూ కోపించరు. భక్తుని లక్షణం ఇక్కడ సూచించబడింది. అద్వేష్టా సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ వంటి లక్షణాలు గల భక్తుడంటే నాకు ప్రియుడని శ్రీకృష్ణుడు గీతలో వివరించాడు. ఏ ప్రాణిపైన ద్వేషం లేనివాడు, మిత్రభావ సంపన్నుడు, దయాళువు, మమత్వ బుద్ధి శూన్యుడు, క్షమాశీలుడు, సర్వదా సంతోషం కలిగి ఉండేవాడు, సమాహిత చిత్తుడు, సంయత స్వభావుడు, తత్వ విషయాలలో దృఢ నిశ్చయం కలవాడు, మనోబుద్ధులను నాకు అర్పించినవాడు అయిన భక్తుడు నాకు ప్రియతముడని గీతలో మన శ్రీకృష్ణ భగవానుడు అంటాడు కదా. ఉత్తముడు ధ్రువుడు ప్రేమతో పొంగిపోయి పరస్పరము కౌగిలించుకున్నారు. శరీరాలు పులకించిపోగా ఆనంద బాష్పాలతో తడిసిపోయారు. అప్పుడు సునీతి తన ప్రాణాల కంటే ప్రియమైన కొడుకుని కౌగిలించుకొని అతని శరీర స్పర్శతో ఆనందాన్ని పొంది శోకాన్ని మర్చిపోయింది. ఆనంద బాష్పాలు దారలై కురవగా చనుబాలు కూడా వర్షించాయి. అప్పుడు సంతోష అతిశయంతో పురజనులు ఆ ధ్రువుని తల్లి సునీతిని చూసి ఇలా ప్రశంసించారు. నీ దుఃఖాన్ని పోగొట్టిన ఈ కుమారుణ్ణి చాలా కాలం క్రిందట నష్టపోయావు. మళ్ళీ నీ భాగ్య విశేషంతో లభించాడు. ఇతడు భూమండలం మొత్తాన్ని పాలించగల మహిమగలవాడు. పద్మనయనుడు అయిన ఆ శ్రీ మహా ఆ శ్రీ మహావిష్ణువుని చింతించేవారు జయించ వీలు కాని మృత్యువును కూడా జయిస్తారు. ప్రణుతించే వారి ఆర్తిని పోగొట్టే ఆ పద్మనాభుడు నీ చేత పూజించబడటం నిజం అని తనను ప్రశంసిస్తూ పౌరజనులు అనునయిస్తూ ఉంటే ధ్రువుణ్ణి ఉత్తమునితో కూడా కలిపి ఏనుగు నెక్కించి పురజనులు సంస్థుతులను అందుకుంటూ అంతరంగంలో పొంగి పొరలే సంతోషంతో ఉత్తానపాదుడు పురము వైపుకు బయలుదేరాడు. ఆ పట్టణము అన్ని వైపులా అలంకరించబడింది. బంగారుమయమైన ఇండ్ల పైకప్పులు, స్వచ్ఛంగా ప్రకాశించే గోడలు, ప్రాకార ద్వారాలతో కూడిన గోపురాలు, పూగుత్తులతో, పండ్లతో కూడిన అరటి స్తంభాలతో, పోక చెట్ల బోదెలు మొదలైన వాటితో అలంకరించబడ్డాయి. విపణి వితువులలో కస్తూరి, చందనము, కర్పూరము కలిపిన నీళ్లు చల్లారు. ప్రతి గృహ ప్రాంగణంలో నవరత్నాలతో తీర్చిన రంగవల్లికలు తలుకులీనుతున్నాయి. పుణ్యనదీ జలంతో సువర్ణ కుంభాలు శోభిస్తున్నాయి. బియ్యము, బంగారు పేలాలు, అక్షతలు, పూలు బలి సామాగ్రిగా చల్లబడ్డాయి. అటువంటి పురంలోనికి ప్రవేశించి రాజమార్గం గుండా ఊరేగింపు సాగిపోతున్నప్పుడు సన్నని నడుముగల పురస్త్రీలు వయ్యారంగా మేడలపై నుండి పూలతీగల వంటి హస్తాలతో ఆవాలు, పూలు, పండ్లు, పుష్ప అక్షతలు, గరికపోచలు, మజ్జిగ నీళ్లు ఆ భాగవోత్తమునిపై చల్లుతూ ఉంటే వారి చేతులకున్న మణి కంకణాలు గల్లు గల్లుమని శబ్దం చేస్తున్నాయి. ఇలా రాజవీధిలోని సౌదాల పైనుండి వాత్సల్యంతో ముత్తైదువులు పుష్పత అక్షాదుల్ని చల్లుతూ సత్యవాక్యాలతో ఆశీర్వదిస్తూ బంగారు పాత్రలలో మణిదీపాలను ఉంచి ఆరతులిచ్చారు. ఇలా ధ్రువుడు పౌరులతో, జానపదులతో, మిత్రులతో, అమాత్యులతో, బంధుజనులతో కలిసి పురంలోనికి ప్రవేశించాడు. ఆ నగరంలోని రాజ సౌదాలు పచ్చలు తాపిన బంగారము గోడలతో రత్నమణి ఖచ్చితమైన వాతాయనాలతో ప్రకాశిస్తున్నాయి. ఆ సౌదాలలోని పాల నురుగులు వంటి తెల్లనైన బంగారు జరి అంచుల దుప్పట్లు పరిచిన శయ్యలు కల్పవృక్షాలతో శోభిస్తూ చిలుకలు కోయిలల జంటల ఆలాపాలతో ఆలాపాలతో తుమ్మెదల గానంతో ప్రతిధ్వనించే ఉద్యానవనాలు, వైడూర్యాలు తాపిన మెట్టతో నిర్మించబడి స్వచ్ఛమైన నిర్మల జలాలతో శోభించే దిగుడు బావులు, కలువలు, తమ్మిపూలు విరాజిల్లుతూ ఉండగా కొక్కెరలు, చక్రవాకాలు, రాజహంసలు, బెగ్గురు పక్షులు, కనుచు పిట్టలు మొదలైన నీటి పక్షుల శబ్దాలతో మనోహరమవుతున్న కోనేళ్లతో ఆ రాచనగరు అలరారుతున్నది. తర్వాతి భాగంలో ధ్రువుడు కుబేరుని యొక్క అనుచరులైన గుహ్యకులతో ఉద్యమం చేయుట చాలా అద్భుతమైన దివ్యమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.